బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కొండల్లో కోనల్లో అడవి తల్లి గుండెల్లో ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
ఆదివాసుల పల్లెలు ఎత్తుతున్న జెండరా,
గూడాల్లో గుడిసెల్లో మారుమూల గ్రామాల్లో మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా,
మట్టి మనుషుల గుండెలు హత్తుకున్న జెండరా,
ఎద ఎదను గెలుస్తుంది రా కదలిరా, ఎదురులేక ఎదుగుతుంది రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. భారత మాతకు జయ్యని ఈ భూమిని మొక్కింది, వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది,
వందే మాతరమంటూ ఈ చరితను చెప్పింది.
జాతీయత ఊపిరిగా దేశభక్తి ప్రాణమంది, నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది,
నైతిక విలువలతో నీ నిత్యం వెలుగొందుతుంది.
పార్టీ కన్నా మిన్న దేశమన్నది, ఆ దేశం కోసమే ప్రాణం ఇస్తానన్నది. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. సమర్పణ భావాల త్యాగాల వల్ల తనువులు అర్పించిన అలు పెరుగని సేవరా,
తనువులు అర్పించిన అలుపెరుగని సేవరా,
దేశంకై జీవించు ధర్మంకై పోరాడని ప్రజాదండు నడిపే ప్రచండ పోరు జెండరా,
ప్రజాదండు నడిపే ప్రచండ పోరు జెండరా,
అవినీతి పాతరకై రా కదలిరా, అభివృద్ధి జాతరకై రా కదలిరా. బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా. కాశ్మీరం కాపాడగ కన్ను మూసిన యోధుడు శ్యామ ప్రసాద్ ముఖర్జీ శ్వాసవై కదలిరా,
శ్యామ ప్రసాద్ ముఖర్జీ శ్వాసవై కదలిరా,
ఏకాత్మ మానవతా భావాన్ని ఎలుగెత్తిన దీన దయాళ్ ఉపాధ్యాయ ఊపిరివై కదలిరా,
దీన దయాళ్ ఉపాధ్యాయ ఊపిరివై కదలిరా,
వాజ్పేయి తేజమై రా కదలిరా, అద్వానీ శౌర్యమై రా కదలిరా, బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా, బీజేపీ పిలుస్తుంది రా కదలిరా, జనజాతర సాగుతుంది రా కదలిరా, దేశమంతా గెలుస్తుంది రా కదలిరా, జైత్రయాత్ర చేస్తుంది రా కదలిరా.
గుండె గుండెల కొలువు మన కమలం పువ్వు, గుడిసె గుడిసెల నెలవు మన కమలం పువ్వు, పేదల పెదవుల నవ్వు మన కమలం పువ్వు, ప్రగతుల వడిసెల రువ్వు మన కమలం పువ్వు, చిట్ట చివరి పేదోనికి ప్రభుత్వ ఫలం చేరాలని అంత్యోదయ ఆశయాల పూసిన పువ్వు ఈ కమలం పువ్వు, ఈ కమలం పువ్వు. గుండె గుండెల కొలువు మన కమలం పువ్వు, గుడిసె గుడిసెల నెలవు మన కమలం పువ్వు. 60 ఏళ్ల పీడను తొలగించింది కమలం పువ్వు, కుటుంబ పాలనను కూల్చేసింది కమలం పువ్వు, వారసత్వ రాజకీయ ఊపిరి తీసింది కమలం పువ్వు, ప్రజాస్వామ్యానికి ప్రాణం పోసింది కమలం పువ్వు, నీతికి నిలువెత్తుగా నిజాయితీ లక్ష్యంగా సేవే తన మార్గమై దేశమే సర్వస్వమైన కమలం పువ్వు, ఈ కమలం పువ్వు. గుండె గుండెల కొలువు మన కమలం పువ్వు, గుడిసె గుడిసెల నెలవు మన కమలం పువ్వు. వందే మాతర రూపం మన కమలం పువ్వు, వందే భారత దీపం మన కమలం పువ్వు, మహిళల ఉజ్వల పథకం మన కమలం పువ్వు, రైతుల రక్షణ కవచం మన కమలం పువ్వు, నవయువత నేస్తము కార్మికుల స్నేహము కరోనాలో కాపాడిన దైవం కమలం పువ్వు, ఈ కమలం పువ్వు. గుండె గుండెలు కొలువు మన కమలం పువ్వు, గుడిసె గుడిసెల నెలవు మన కమలం పువ్వు. ఆదివాసుల గుండెల కొలువై ఉంది కమలం పువ్వు. కోయగోండు చెంచుల బాధలు తీర్చింది కమలం పువ్వు. లంబాడ తండాల్లో నగారైంది కమలం పువ్వు. దళితుల వాడల్లో దండోరయ్యింది కమలం పువ్వు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా తెలంగాణ పోరు చేసి పార్లమెంటులో మద్దతునిచ్చింది కమలం పువ్వు, ఈ కమలం పువ్వు. గుండె గుండెలు కొలువు మన కమలం పువ్వు, గుడిసె గుడిసెల నెలవు మన కమలం పువ్వు. ఎగిరే రాకెట్ విజయం మన కమలం పువ్వు, ఎగుమతి చేసిన ధైర్యం మన కమలం పువ్వు, సైన్యపు సమర నినాదం మన కమలం పువ్వు, సరిహద్దుల విజయం మన కమలం పువ్వు. ఉగ్రవాదాన్ని శత్రువులను మట్టుబెట్టి గజ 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 వణికించే రుధిర గర్జన కమలం పువ్వు, ఈ కమలం పువ్వు. గుండె గుండెలు కొలువు మన కమలం పువ్వు, గుడిసె గుడిసెల నెలవు మన కమలం పువ్వు.
భారత్ మాతాకి జై. ఈరోజు రాష్ట్ర పార్టీ నంద్యాల జిల్లా అధ్యక్షుడిగా బాధ్యతలు ఇవ్వడం జరిగింది. ఈ బాధ్యతను పూర్తిగా నా సమయం అంతా పార్టీ కోసం వెచ్చించి ప్రతి బూత్ నుంచి ఏజెంట్ను కూర్చోబెట్టే స్థాయి నుంచి ప్రతి బూత్ నుంచి కూడా భారతీయ జనతా పార్టీ గుర్తు మీద ఓట్లు సాధించే స్థితికి పార్టీని తీసుకొని వస్తానని పూర్తిగా పెద్దలందరి సూచనల మేరకు రాష్ట్ర పార్టీ నియమ నిబంధనలు పాటించుకుంటూ పార్టీని అందరినీ ఐకమత్యంగా పార్టీలు ఎటువంటి గ్రూపులు లేకుండా విభేదాలు లేకుండా కూటమి పార్టీలతో కూడా కలుపుగోలుగా రాష్ట్ర నాయకత్వం ఇచ్చిన ప్రతి సూచనను పాటిస్తూ పనిచేస్తూ భారతీయ జనతా పార్టీకి కంచుకోటగా నంద్యాల జిల్లాను తయారు చేస్తాం.
నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ జాతీయ పార్టీ ఇచ్చినటువంటి పిలుపు మేరకు గత 2 నెలలుగా ప్రతి 6 సంవత్సరాలకు ఒకసారి జరిగేటువంటి సంస్థాగతమైనటువంటి ఎన్నికలు ఒక ముగింపు దశకు వచ్చాయి.
ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాల్లో సాధారణ సభ్యత్వము, దాని తర్వాత యాక్టివ్ మెంబర్షిప్ ఇవన్నీ అయిన తర్వాత సుమారు 30 లక్షల మంది రికార్డు స్థాయిలో సభ్యత్వం చేసిన తర్వాత సంస్థాగతమైనటువంటి ఎన్నికలు ఫస్ట్ బూత్ కమిటీలు, దాని తర్వాత మండల కమిటీలు, మండల కమిటీల తర్వాత మండల కమిటీలకు సంబంధించినటువంటి అధ్యక్షుల ఎన్నిక, అధ్యక్షుల ఎన్నిక తర్వాత వీరందరి యొక్క ప్రోద్బలంతో వీరి సహాయ సహకారాలతో జిల్లా అధ్యక్షునికి సంబంధించినటువంటి ఎన్నికలు జరిగేటువంటి ప్రక్రియ ఇది జాతీయ స్థాయిలో అన్ని రాష్ట్రాల్లో జరుగుతుంది. ఈ రోజుతో ఆంధ్రప్రదేశ్లోని అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి అధ్యక్షుల ఎన్నిక జరుగుతుంది. దాని తర్వాత ఈ నెలాఖరికల్లా రాష్ట్రానికి సంబంధించిన రాష్ట్ర అధ్యక్షుల వారి నియామకం ఎన్నిక, దాని తర్వాత 10 రోజుల్లో జాతీయ స్థాయిలో జాతీయ అధ్యక్షుల వారి ఎన్నిక. ఇది సంస్థాగతమైనటువంటి నిర్మాణం. నంద్యాల పార్లమెంట్లో ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత భారతీయ జనతా పార్టీ సంస్థాగతంగా చాలా బలపడిందని మేము విశ్వసిస్తున్నాం. ఎందుకంటే అన్ని మండలాల్లో భారతీయ జనతా పార్టీకి వస్తున్నటువంటి ఆదరణ, ముఖ్యంగా యువకులు పెద్ద ఎత్తున పార్టీలో చేరడం జరిగింది. అన్ని మండలాలలో 32 మండలాలకు గాను 32 మండలాలలో కమిటీలు ఏర్పాటు చేయడం జరిగింది. మండల అధ్యక్షులు, వాటితో పాటు వివిధ మోర్చాలు అంటే యువకులకు సంబంధించినది, మహిళలకు సంబంధించిన, ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన మోర్చాల యొక్క నియామకం ఇప్పుడు జరగబోతుంది. ముఖ్యంగా ప్రజల నుంచి, యువకుల నుంచి పెద్ద ఎత్తున సభ్యత్వానికి ఆదరణ రావడము, జిల్లా అధ్యక్షుని ఎన్నిక విషయంలో కూడా సుమారు 11 మంది పోటీ పడడం జరిగింది. ఈ పోటీ పడిన దాన్ని రాష్ట్ర నాయకత్వము, స్థానిక నాయకత్వం కూర్చొని విశ్లేషించి సామాజిక సమీకరణాలు, పార్టీ యొక్క అభివృద్ధిని దృష్టిలో పెట్టుకొని నలుగురి ఎంపిక చేయడం జరిగింది.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. రెగ్యులర్ నోటిఫికేషన్స్ కోసం బెల్ బటన్ని ప్రెస్ చేయండి.